Duggondi మండలం ముద్దునూరు గ్రామం శివాంజనేయ ఆలయ పూజారిని, దళిత సామాజిక వర్గానికి చెందిన స్వామిని నేను, ఎస్సీ మాదిగా. గత 30 సంవత్సరాల నుంచి శ్రీరాముని భక్తి ప్రచారం చేసుకుంటూ తిరుగుతూనే ఉన్నా నేను. ఇప్పటి వరకు 2021 నుంచి మొన్న నవంబరు 30 తారీఖు వరకు 534 హోమాలు చేసినాయి. హనుమాన్ జయంతి ముందు ఒక హోమం చేసినాయి. ఇప్పటి వరకు 536 హోమాలు జరిగినాయి. బ్రాహ్మణ సమాజానికి ఇచ్చే గుర్తింపు దళితులకు ఇత్తలేరు. కానీ పోయిన గవర్నమెంట్ అయినా గుర్తించలేదని, ఏ గవర్నమెంట్ గుర్తించలేదని చెప్పి నేను ఈ సమాజాన్ని చేసిన. ఇప్పటి వరకు రెండో నెల నుంచి తిరుగుతూనే ఉన్నాను నేను. సురేఖ మేడం దగ్గర పోతే మేడం ఎన్వైర్న్మెంట్ ఆఫీసర్ రాసింది, రాసినా కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకుంటలేరు. కనీసానికి ముఖ్యమంత్రి దర్శనం కావాలన్నా కూడా ముఖ్యమంత్రి దర్శనం అవుతలేదు, ఎవరు పోనితలేరు. ఏంది అసలు ఈ కథ? ఇప్పటివరకైనా నన్ను గుర్తించి నాకు ఉత్తమ అర్చక అవార్డు గుర్తించాలి, గౌరవ వేతనం గుర్తించాలి అనేది నేను డిమాండ్ చేస్తున్నాను.
డిమాండ్ చేస్తారు. మీరు ఒక్కరే ఉన్నారా ఇంకా మీ కుటుంబం ఒకరే?
నేను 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 తిరిగి చెప్తాను, బ్రహ్మచర్య స్వామిని నేను
ఎందుకు కాదు, అర్చకం చేయాలని ఎందుకు అనిపించింది?
అఖిల భారత హనుమాను ప్రచారకుని.
ఎప్పుడు వచ్చారు ఇట్లా?
84లో నేను సెంట్రల్ జైలు పోయినా వరంగల్కు. ఆ సెంట్రల్ జైలు పోతే జైల్లో రామచంద్రుడు కలలో ప్రత్యక్షమైన కాంచెలు నేను తిరిగి బయటికి వెళ్ళి వచ్చిన. భూమి కేసులో పోయిన సెంట్రల్ జైలుకు ఫస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ, తర్వాత నేను ఈ వాదాన్ని తిరిగినాను నేను. అది
అప్పటి నుండి ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మొత్తం ఇదే చేస్తున్నారు.
నేను ఇదే సేవ, రాముని సేవ చేసుకుంటూ తిరుగుతూనే ఉన్నా. దాదాపు 2011వ సంవత్సరం జూన్ 12 నుండి జూలై 23 వరకు నేను మౌనంగా ఉన్నా. అన్ని జిల్లాలు తిరుక్కుంటా, శ్రీరామ జపం చేసుకుంటా. తర్వాత 2012 నుండి 1008 హనుమాన్ ఆలయాలల్లో చందన అభిషేకం చేసిన. ఇప్పటివరకు 2021 నుండి రాముడు అంటే నాకు ప్రాణం నాకు. అందుకొనిసనే కేసీఆర్ ఎప్పుడైతే తెలంగాణ తెచ్చిండో ఆయన భద్రాచలం రామ కళ్యాణానికి పోలే, తానేసి ఆయన ముస్లిం అయినా రాముని కళ్యాణానికి పోయి ముత్యాల తరంలో పోయి పట్టుకుపోయి కళ్యాణం చేసిండు. క్రిస్టియన్స్ అయినా రాజశేఖర రెడ్డి పోయి కళ్యాణం చేసిండు. హిందూ అయినా ఈ కేసీఆర్ చేయలే. అందుగురించి 2021లో పంచమి రోజు ఆగస్టు 13వ తారీఖు పంచమి రోజు శుక్రవారం రోజు జయశంకర్ జిల్లా ఆదవ్ నగర్లో ఈ హోమం స్టార్ట్ చేసినాయి. రాముణ్ణి గుర్తించని వ్యవస్థ ఉండకూడదు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి అప్పటి వరకు తిరుగుకుంటూ 9 జిల్లాలలో 2023 వరకు 534 హోమాలు చేసిన నేను.
రైట్.
నాది విజయవంతమైంది.
పోయినా లోపల కలిసి వచ్చారా? ఏమన్నారు?
పోతే లోపడి పోతే ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ ఇప్పుడు దొరకదని చెప్తున్నారు వాళ్ళు. ఎవరు కూడా ఒక్కసారి నన్ను ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ కావాలి, ఈ ముఖ్యమంత్రి కావాలని నేను ప్రయత్నంతో భీష్మ శబ్దం చేసి చేసినాని ముఖ్యమంత్రి అయ్యిండు. జై శ్రీరామ్.